నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ padmaja. సాధారణంగా శనివారం వచ్చిందంటే అందరి ఇళ్లలో కూడా పప్పు చేస్తారు కదండి. అవును, పప్పు అంటే అందరికీ ఇష్టమే. కాకపోతే కొంతమంది పెద్దవాళ్ళకి పప్పు తింటే గ్యాస్ వస్తుంది, అలాగే గొంతులో పుల్లని తేన్పులు వస్తాయి. అలా రాకుండా పప్పు తిన్నా కూడా ఏం ఇబ్బంది లేకుండా తేలిగ్గా జీర్ణమైపోవడానికి పప్పులో ఈ ఒక్క ఐటెం వేసి చూడండి, చాలా బాగుంటుంది. అది ఏమిటి, ఎలా చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నేను ఇక్కడ ఒక రెండు వందల గ్రాములు కందిపప్పు కడిగి నానబెట్టుకున్నానండి. దానికోసం ఒక పావు కేజీ దోసకాయ, ఒక రెండు పెద్ద టమాటాలు, కొంచెం కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు మనం dosakaya pappu స్టార్ట్ చేద్దాం. ముందుగా కడిగి పెట్టుకున్న పప్పులో దోసకాయ ముక్కలు, అలాగే రెండు టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా అల్లం ముక్క అండి, కొంచెం అల్లం ముక్క. ఈ అల్లం ముక్క వేశారంటే గ్యాస్కి అజీర్తికి అల్లం బాగా పనిచేస్తుందని డాక్టర్లు చెప్తారు కదండి. అందుకే ఈ అల్లం ముక్క వేసుకున్నారంటే మంచి సువాసన వస్తుంది, అలాగే పప్పు రుచి కూడా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం మూత పెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టి ఒక మూడు విజిల్స్ రానిద్దామండి. హై టు మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ రానిద్దాం. చూడండి, ఇప్పుడు కుక్కర్లోంచి ఆవిరంతా వెళ్ళిపోయింది. మూత ఓపెన్ చేసి చూద్దాము. పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి చక్కగా మెదుపుకోండి. నేనైతే ఒకటిన్నర టీ స్పూన్ వేసాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కాబట్టి మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇలా చక్కగా మెదిపేసిన తర్వాత ఇప్పుడు మనం దానికి తాలింపు పెట్టుకుందాము. నేను ఇక్కడ తాలింపు కోసము పల్లి నూనె వాడుతున్నానండి. పప్పులో పల్లి నూనె తాలింపు చాలా బాగుంటుంది. ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లి నూనె. నూనె కాగని మీరు గమనించినట్టయితే నేను పప్పులో ఎక్కడా కూడా ఉల్లిపాయ వేయలేదండి. చూడండి, నూనె చక్కగా కాగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక పది దాకా వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లి ఎర్రగా వేగనిద్దామండి. చూడండి, వెల్లుల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిరపకాయలు నల్లగా మాడనివ్వకూడదండి, నాకు నల్లగా మారితే ఇష్టం ఉండదు. అందుకే వెంటనే కరివేపాకు వేసుకుందాం.
ఇలా తాలింపు పెట్టిన దాంట్లో మనం మెదిపి పెట్టుకున్న పప్పు వేసిద్దాం, dosakaya pappu. చూడండి, అల్లం వేసిన dosakaya pappu రెడీ అయిపోయింది. దోసకాయ పప్పులోనే కాదండి, మీరు అల్లం ముక్క ఏ పప్పులోకైనా వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, మంచి సువాసనగా ఉంటుంది, ఏ ఇబ్బంది ఉండదు, గ్యాస్ ఉండదు. చక్కగా పెద్దవాళ్ళు కూడా తినేసేయచ్చు. కొంతమంది పప్పు తింటే అరగదంటారు, అలాంటి వాళ్ళు కూడా ఏ ఇబ్బంది లేకుండా తినేసేయచ్చండి. ఇప్పుడు ఇలా పప్పు వేడిగా ఉన్నప్పుడే మనం ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము.
వేడివేడి అన్నంలో dosakaya pappu, నెయ్యి, అప్పడాలతో ఎంజాయ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.